నమస్తే, నేను doctor Ranganatham, senior neurosurgeon, Aster Prime hospital, Ameerpet. కొన్ని రోజుల క్రితం ఒక ఎప్పటి నుంచో ఉండేటువంటి మెదడుకు సంబంధించిన వ్యాధి మళ్ళీ తెర మీదకు వచ్చింది. ఆ వ్యాధి పేరు normal pressure hydrocephalus. దానికి కారణం ఏమిటి? అమెరికాలో ఒక అత్యంత ప్రముఖమైనటువంటి popular pop singer Billy Joel అని ఆయనకి ఈ వ్యాధి బారిన పడ్డం. ఆయన ఒక కచేరీ చేస్తూ ఉన్న సమయంలో ఏదో చెవులు వినపడకపోవడం, తేడా రావడం, అదే కాకుండా ఈ చెవు కంటిలో ఏదో తేడా రావడం, చూపులో ఏదో అటు ఇటు తిరుగుతూ ఉంటే నడకలో కూడా తేడా రావడం గమనించి ఆయన డాక్టర్లను సంప్రదించగా అక్కడ డాక్టర్లు వారికి normal pressure hydrocephalus సోకింది అని నిర్ధారణ చేశారు. వారి వయసు మీరు గమనించాల్సింది 70 సంవత్సరాలు. దానికి వారు కొన్నాళ్ళు ఫిజియోథెరపీ రెస్ట్ తీసుకోండి అని చెప్పడం, ఈ సంవత్సరం అంతే కాకుండా వచ్చే సంవత్సరం చేయాల్సినటువంటి కచేరీలు కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. నిజానికి normal pressure hydrocephalus అన్నది ఏదో కొత్త వ్యాధి కాదు. 1957లో ఒక కొలంబియా దేశానికి చెందిన సాల్మన్ హకీమ్, ఆయన దగ్గర అప్పుడు ఆ సమయంలో పనిచేస్తున్నటువంటి రేమండ్ యాడమ్స్, ఇద్దరు మహానుభావులు ఈ వ్యాధి తాలూకా లక్షణాలను గుర్తించి దానికి normal pressure hydrocephalus అని నామకరణం చేశారు. ఈ normal pressure hydrocephalus అన్న దాంట్లో పేరులోనే దాగి ఉన్నట్టుగా ఏమిటంటే మెదడులో ఉండేటువంటి ప్రెషర్ అనేది నార్మల్గా ఉంటుంది. నార్మల్గా మెదడు లోపల ఉండేటువంటి ప్రెషర్ ఎంత ఉంటుందండి? దగ్గర దగ్గర 90 నుంచి ఒక 200 మిల్లీమీటర్ల వరకు ఉంటుంది. అంటే ఆ పరిధిలోనే ఉంటుంది. కానీ hydrocephalus అంటే మెదడులో ఉండేటువంటి ఏదైతే ద్రవ పదార్థం ఉంటుందో CSF, cerebro spinal fluid అని, ఈ పరిమాణం పెరుగుతూ ఉంటుంది. అందువల్ల అది చుట్టుపక్కల మెదడు మీద దానికి ఒత్తిడి రావడం, దానివల్ల కొన్ని లక్షణాలు, ముఖ్యమైన లక్షణాలు ఏవండి? ఏదైతే ఉందో నడకలో తేడా రావడం. ఎలాంటిది అది? ఏదైతే మ్యాగ్నెటిక్ గేట్ అని, దాని భలే ఇంట్రెస్టింగ్ పేరు. అంటే ఏమిటి? నడుస్తున్నప్పుడు అసలు ఏదో కాలు అతుక్కుపోయినట్టు భూమికి తీయలేకపోవడం, నడవలేకపోవడం జరుగుతూ ఉంటుందట. రిపీటెడ్గా పడిపోవడం, బ్యాలెన్స్ కోల్పోవడం, జ్ఞాపక శక్తి తగ్గిపోవడం, అసలు చిరాకు పరాకు పడడం, అందరి మీద కోపం, తాపం, యాంగ్జైటీ, డిప్రెషన్, అదే కాకుండా మూత్రం కంట్రోల్ లేకపోవడం, మూత్రం కంట్రోలే కాదు మాటి మాటికి వాష్రూమ్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఈ వయసు ఎప్పుడు ఎక్కువగా ఏమిటంటే 60 సంవత్సరాలు పైబడిన. ఇప్పుడు భారతదేశంలో 60 సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తులు 150 మిలియన్లు ఉన్నారు. 150 మిలియన్లు అంటే సంఖ్య చాలా ఎక్కువ. ఎందుకంటే అందరికీ తెలుసు భారతదేశ జనాభా 150 కోట్లు. అందులో ఇవి ఇప్పుడు 80 సంవత్సరాల పైబడిన భారతీయులు దగ్గర దగ్గర 15,000 మంది ఉన్నారు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే 60 సంవత్సరాల పైబడిన వారిలో శాస్త్రం ప్రకారం, అంటే భారతదేశంలో గణాంకాలు పక్కాగా లేవు, విదేశాల నుంచి వచ్చే గణాంకాల ప్రకారం 60 సంవత్సరాల పైబడిన వాళ్ళు 0.5% మందిలో ఈ వ్యాధి రావడానికి ఆస్కారం ఉంది. అదే 80 సంవత్సరాలు పైబడితే 6% రావడానికి ఆస్కారం ఉంది. అంటే ఏమిటి, భారతదేశం జనాభా రోజు రోజుకి జీవన ప్రమాణాలు పెరగడం వల్ల పెరుగుతూ ఉన్న దృష్ట్యా 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు సీనియర్ సిటిజన్స్. అందుకనే భారతదేశంలో కొత్తగా ఒక సబ్జెక్ట్ వచ్చిందండి, జెరియాట్రిక్ మెడిసిన్ అండి. పీడియాట్రిక్ మెడిసిన్ అంటే చిన్నపిల్లలకు చూసేటువంటి ఇబ్బందులను చూసేటువంటి మెడిసిన్ ఆ నిపుణులు. అలాంటిది పెద్ద వాళ్ళని చూసేదానికి, సీనియర్ సిటిజన్ చూసేదానికి దానిని జెరియాట్రిక్ మెడిసిన్ అంటారు. All India Institute Medical Sciences ఢిల్లీలో కూడా ఒక సెపరేట్ వార్డు దానికి తయారు చేశారు. మన నిజామ్స్ ఇన్స్టిట్యూట్ కూడా ఇలాంటి వార్డు ఉందని నేను విన్నాను. మొత్తం మీద ఏమిటి, భారతదేశంలో సీనియర్ సిటిజన్ల తాలూకా సంఖ్య గణనీయంగా పెరిగింది, పెరుగుతుంది ఇంకా ముందు ముందుగా, ఆరోగ్య ప్రమాణాలు బాగా జరిగిన దృష్ట్యా. అందువల్ల ఈ వ్యాధి కూడా ఎక్కువసార్లు మనకు కనబడిన అవకాశం ఉంది. ఈ లక్షణాలు నేను ముందు చెప్పినటువంటి లక్షణాలు కామన్ లక్షణాలు అన్నట్టయితే, ఏదైతే మూత్రం కంట్రోల్ లేకపోవడం, లేకపోతే ఎక్కువసార్లు వెళ్ళాల్సి వచ్చింది రావడం, కాలు నడక ఏదైతే మ్యాగ్నెటిక్ గేటు, పడిపోవడం రిపీటెడ్గా, బ్యాలెన్స్ లేకపోవడం, అది కదా కాగ్నిటివ్ స్కిల్ అంటున్నాం, జ్ఞాపక శక్తి గుర్తించకపోవడం, కన్ఫ్యూజను, ఇరిటబిలిటీ, ఇవన్నీ ఉన్న వాళ్ళలో ముఖ్యమైన లక్షణాలు అయితే, అవి కాకుండా కొన్ని మామూలు లక్షణాలు ఉన్నాయి. ఇందాక బిల్లీ జోయల్ గారికి వచ్చే లక్షణాలు ఏమిటండి, చెవులు వినబడకపోవడం, కంటిలో చూపులో తేడా రావడం, అలిసిపోయినట్టు ఉండడం, ఈ లక్షణాలు కూడా. అదే కాకుండా హాలూసినేషన్స్ అంటే ఎవరు ఏం చెప్పినా నమ్మకపోవడం, ఏదో ఊహించుకోవడం, ఏదో కళ్ళ ముందు కనబడుతుందని, ఏ వస్తువు చూపించినా కానీ ఇది కాదు అని చెప్పినా కానీ నమ్మకపోవడం, డెల్యూషన్స్, ఇలాంటి విషయాలు కూడా కొంతమందిలో రావడానికి ఆస్కారం అయితే ఉంది. ఏదైతేనేమి 60-70 సంవత్సరాల పైబడిన వాళ్ళలో ఇలాంటి కొత్త లక్షణాలు కానీ ముందు లేని లక్షణాలను పడచూపునైతే డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం అయితే తప్పకుండా ఉంది. ఎందుకు అంటే నార్మల్ ప్రెషర్ hydrocephalus అన్నది నెమ్మది నెమ్మదిగా తయారయ్యేటువంటి విషయం. కానీ మంచి సరైన టైంలో కానీ దాన్ని గుర్తించగలిగి సరైన వైద్యం జరిగినట్టయితే అసలు ఫలితాలు చాలా బాగా ఉండేటువంటి విషయం. ఎందుకంటే ఇది ఏదో క్యాన్సర్ లాంటి కాదు. ఇప్పుడు మీరు కారణాలు ఎందుకు వస్తుంది అని అడగవచ్చు. ఒకటి, 60 సంవత్సరాల పై ఉండే వయస్సు. రెండోది, ఈ ఎవరికైనా తలకు దెబ్బ తగిలిందనుకోండి, ప్రమాదం దెబ్బ, ఆ తర్వాత తర్వాత రావచ్చు. బ్రెయిన్లో ట్యూమర్ రావడం వల్ల కానీ, బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ రావడం వల్ల కానీ, ఇంతకుముందు ఏదైనా బ్రెయిన్ మీద ఆపరేషన్లు ఆడి శస్త్రచికిత్స జరిగినా కూడా ఈ కష్టం రావడానికి ఆస్కారం అయితే ఉంది. ఈ లక్షణాలతో డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ గారి ముందు పూర్తిగా మంచి హిస్టరీ తీసుకొని అసలు ఏం జరుగుతుంది పేషెంట్తో కానీ చుట్టాలతో కానీ మాట్లాడడం, అదే కాకుండా దానికి కొన్ని నడక నడిపించడం, అనాలిసిస్, గెయిట్ అనాలిసిస్ అంటారు. అంటే ఏమిటి ఆ గెయిట్, ఏం నడుస్తున్నాడు ఆయన, ఎలా నడుస్తున్నాడు, ఎందుకు పడిపోతున్నాడు, బ్యాలెన్స్ ఎలా ఉందని చూడటం, సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ ఇలాంటి పరీక్షలు కానీ ఇవి ముఖ్యమైన పరీక్షలు. అదే కాకుండా వెన్నులో ఒక చిన్న సూది వేసి నీరు తీయడం, సిఎస్ఎఫ్ని. ఈ సిఎస్ఎఫ్ తీసిన ఈ టెస్ట్ని ఏమంటామంటే సిఎస్ఎఫ్ టీటీ అంటారు. అంటే ఏంటి, cerebro spinal fluid tapping test అని. ఇది చేస్తే చాలామందిలో మంచి ఫలితాలు వస్తాయి.
కొంతమందికి ఇది కానీ అంత ఉపయోగం లేకపోతే కొంతమందికి నీరుని ఒక 3-4 రోజులు బయటకు డ్రైనేజ్ అంటాం, ఎక్స్టర్నల్ వెంట్రికులర్ డ్రైనేజ్ అని, సెరిబ్రల్ డ్రైనేజ్, అది కూడా చేయొచ్చు. ఇది డయాగ్నోస్టిక్. ఇది కానీ కన్ఫర్మ్ అయిందంటే ఇంకా ఆ వ్యక్తికి మనం ఏదైనా వైద్యం చేయాల్సిన అవసరం ఉంది. వైద్యంలో ఒకే రకం ఉందండి, మందులు లేనే లేవు. చేయాల్సిందల్లా ఆపరేషనే. ఎందుకు? మెదడులో ఏదైతే నీరు నార్మల్ కంటే ఎక్కువ తయారవడం వల్ల దానిని ఒక ఆల్టర్నేటివ్, ఒక ప్రత్యామ్నాయ మార్గం మనం చూపించాలి కదా. దానికి చేసేదానిని షంట్ అంటాం. అంటే షంటింగ్, బైపాస్ అన్నమాట. ఇప్పుడు మనం ఏదైనా ఊరు వెళ్తే ఊరు మధ్యలోకి వెళ్లకుండా హైవే ఉంటే బైపాస్ రోడ్డు ఉంటుంది కదా, అదే మాదిరి. ఆ షంటులో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి వీపీ షంట్, తలపైన పుర్రె భాగంలో ఒక రంధ్రం వేసి ఒక ట్యూబ్ని పొట్టలో వేసే ప్రక్రియ VP shunt, ventriculo peritoneal shunt. రెండో విధానం టీపీ షంట్, అంటే నడుములో వేసిన సూది నుంచి వాటర్ కోసం పొట్టలో వేసే ట్యూబ్ అని టీపీ షంట్, అనగా థీకో పెరిటోనియల్ షంట్. ఈ రెండు షంట్లో ఎక్కువగా విరివిగా వాడేది, ప్రముఖమైనది, ప్రాశస్తమైనది, ఎక్కువ ఉపయోగకరమైనది కూడా ఏదంటే వీపీ షంట్. ప్రాబ్లం వల్ల ఏమిటి, 70 సంవత్సరాలు పైబడిన వాళ్ళలో బ్రెయిన్ మీద ఆపరేషన్ చేస్తామంటే ఆ చుట్టాలు బంధువుల్లో చాలా గగ్గోలు పెడతారు, మళ్ళీ బ్రెయిన్ మీద ఆపరేషనా అని. ఎందుకంటే అక్కడ రంధ్రం పుర్రె మీద చేయటం, తర్వాత ఒక చిన్న ట్యూబ్ని బ్రెయిన్లో పెట్టాలి కదండి, అక్కడ ఉండే ఫ్లూయిడ్ని బయటకు తీసుకురావాలంటే. అది తప్ప పెద్ద ప్రమాదం అయితే లేదు. దయచేసి ఇది చాలా ప్రపంచమంతటా వాడేటువంటి పరీక్షనే, భయపడాల్సిందైతే లేదు. అది కాకుండా ఈ మధ్యకాలంలో రెండు రకాలు ఇంకా విధి విధానాలు తయారీలో ఉన్నాయి, ఎక్స్పెరిమెంటలిస్ట్ ప్రయోగాత్మకంగా ఇంకా చేస్తున్నారు. ఒకటి ఈ షంట్ అని, అంటే ఏమిటా షంటు? తల మీద కానీ పొట్టలో కానీ ఏ మాత్రం ఆపరేషన్ చేయకుండా గజ్జల్లో చిన్న కట్ చేసి అక్కడ నుంచి ఏదైతే క్యాథెటర్ను పంపించి, క్యాథెటర్ ఏది కార్డియాలజీ వాళ్ళు చేస్తారు, ఇది క్యాథెటర్ స్టడీ అని, అది ఎక్కడ వరకు అంటే బ్రెయిన్లో ఈ ప్రాంతం, దీన్ని సిపి యాంగిల్ సిస్టమ్ అంటారు, అక్కడ సిఎస్ఎఫ్ ఉంటుంది బ్రెయిన్లో, అక్కడ వరకు ఈ ట్యూబ్ను పంపించి ఓ చిన్న రంధ్రం అక్కడ ఉండేటువంటి దాని పొరని డ్యూరా మ్యాటర్ అంటాం, అక్కడికి ట్యూబ్ పెట్టినట్టయితే సింపుల్ అని. దీనివల్ల తల మీద ఆపరేషన్ లేదు, పొట్ట మీద లేదు, మెడ మీద లేదు, ప్రమాదం తక్కువ, కాంప్లికేషన్ తక్కువ. అయితే ఇంకా దాని ప్రయోగాత్మకంగా ఉంది. ఇంకో కొత్త పదానం హైడ్రోఫిక్స్ అని ఒక మాట వచ్చింది. ఇవి కూడా ఇంకా తయారీకి రావడానికి, వాడకం రావడానికి టైం పట్టేటట్టుంది. ఇది కానీ వచ్చినట్టయితే ముఖ్యంగా ఈ షంట్ అన్నది చాలా చాలా ఉపయోగకరంగా ఉండేటట్టు చెప్పిన దాన్ని బట్టి నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆపరేషన్ చేశారు, అందరికీ కావాల్సింది ఏమిటంటే రికవరీ. కరెక్ట్ కూడా, లేకపోతే ఎందుకు తీసుకుంటారు అంత రిస్క్ తీసుకొని ఆపరేషన్? రికవరీ దేన్ని బట్టి ఉంటుంది అందరూ గమనించండి. ఎప్పుడు మనం ఎంత తొందరగా లక్షణాలు గ్రహించి వైద్యం చేయించాం, పేషెంట్ తాలూకు వయసు ఎంత, పేషెంట్కి మిగతా ప్రాబ్లమ్స్ షుగర్ కానీ బీపీ కానీ ఈ మధ్యకాలంలో ఇంకేదైనా ప్రమాదం వచ్చిందా, ఆపరేషన్ చేసే ముందు ఎంత మైల్డ్గా ఉన్నాయి లక్షణాలు, ఏ కారణం వల్ల వచ్చింది, మెదడు లోపల ఉండేటువంటి తెల్ల రక్తం ఏదైతే తెల్ల మెదడు అంటాం, వైట్ మ్యాటర్ గ్రే మ్యాటర్ అంటాం, తెల్ల వైట్ మ్యాటర్లో కానీ ఏదన్నా కానీ మార్పులు వచ్చినా రికవరీ అనేది దాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఏ విధంగా ఏ కారణం లేకుండా మెదడులో వయసును బట్టి వచ్చే వాళ్ళలో బాగా అవుతుందట, ఇంకా బాగా తొందరగా మంచిగా అవుతారు. ఎవరికి ఆ బ్రెయిన్ ఆపరేషన్ అయ్యి బ్రెయిన్లో ట్యూమర్ అయ్యి వచ్చి, లేకపోతే బ్రెయిన్కి యాక్సిడెంట్ అయ్యి ఇన్ఫెక్షన్ వచ్చి వాళ్ళు చేసినట్టయితే వాళ్ళలో ఫలితాలు అంతా బాగా ఉండవు. మన ఆపరేషన్ చేసేసరికి చాలా సీరియస్గా ఉన్నాడు, సీరియస్ అంటే అసలు నడవలేకపోతున్నాడు, మూత్రం కంట్రోల్ లేదు, మనిషిని గుర్తుపట్టలేదు అనుకోండి, ఫలితాలు అంతా బాగా ఉండకపోవచ్చు. ముందు చెప్పిన మూడు లక్షణాల్లో అన్నిటికంటే ముఖ్యమైన తొందరగా బాగా అవడానికి ఆస్కారం మనుషులను గుర్తుపట్టడం, మనలోకి రావడం త్వరగా. అదే కాకుండా కొంతవరకు నడకలో తేడా రావడం, అన్నిటికంటే కొన్నాళ్ళు ఎక్కువ టైం పట్టేది మూత్రంలో కంట్రోల్ తేడా రావడం. ఎందుకంటే అటెండెన్స్ ఆపరేషన్ చేసిన తర్వాత సంతోషంగా ఉండదు, ఇంకా మూత్రం కంట్రోల్ లేదు ఉండట్లేదండి, ఇంకా డైపర్ పెట్టాల్సి వస్తుంది అని. వాస్తవమే, కానీ వ్యాధి తాలూకు లక్షణం అది కదండి. కాబట్టి ఆపరేషన్ ముందు డాక్టర్గా నేను ఇవన్నీ చెప్తాను, ఇది బాగా వచ్చు, ఇది బాగా వచ్చు, ఇది ఇంత శాతం బాగా అవుతుంది, ఇది ఎంత శాతం బాగా కాలేకపోవచ్చు అని. అన్నిటికంటే ముఖ్యం ఏమిటంటే అందరూ కోరుకునేది రికవరీ ఇందాక చెప్పినట్టుగా ఏదైతే ఉందో, 100 మంది ఎంత గొప్ప ఆపరేషన్ ఎంత గొప్ప వైద్యుడు చేసినా కూడా ఇది ఒక డీజనరేటివ్ కండిషన్. తెల్ల జుట్టు ఎలాగైతే కొంత వయసు తర్వాత వస్తుందో, మెదడులో ఉండేటువంటి కణాల సముదాయం సంఖ్య తగ్గిపోవడం వల్ల దాని లోపల ఉండే వాటర్ నీరు పెరిగింది కదండి. సో దానివల్ల ఏంటి, ఒక 50%లో మంచి ఫలితాలు ఉంటాయి, ఒక 50%లో మంచి ఫలితాలు ఉండకపోవచ్చును. ఇది కూడా గమనించాలి దయచేసి. మరి అలాంటప్పుడు ఎందుకు చేయించాలి? ఇది ఆఖరి ప్రశ్న. ఎందుకు చేయించాలంటే చేయకపోతే మీ కళ్ళెదురుగానే రోజు రోజుకు కుంగి కృషించిపోయి నడవలేని పరిస్థితి, మరణం కూడా అవకాశం ఉంది. చేసినట్టయితే ఒక ఛాన్స్ తీసుకోవచ్చు, ఇబ్బంది మళ్ళీ ఫర్దర్గా కాకుండా ఆపడానికి అవకాశం ఉంది, ఏమో అదృష్టం బాగున్నట్టయితే బాగా అవకాశం కూడా ఉంది. అందుకనే నేను చెప్పేదల్లా ఏమిటంటే ఎంత తొందరగా ఆలస్యం అమృతం విషం అన్నది దీంట్లో. అంటే ఎక్కువ దగ్గరలాగా ఇక్కడ కూడాను ఎంత తొందరగా ఏదైనా చిన్న జ్ఞాపశక్తిలో మార్పు వచ్చినా, నడకలో చిన్న మార్పు వచ్చినా, ముందు మాదిరి ఆయన లేదు, ముందు మాదిరి ఆయన చెప్పలేకపోతున్నాడు, బజార్కి లేదు, మర్చిపోతున్నారు, మూత్రం బాత్రూమ్కి ఎక్కువసార్లు వెళ్తున్నారు అని కానీ ఏ డౌట్ వచ్చినా normal pressure hydrocephalus అనే వ్యాధి వచ్చేసిందని మేము భయపెట్టకపోయినా కానీ ఎంత తొందరగా అయితే అంత తొందరగా న్యూరో సర్జన్, న్యూరాలజిస్ట్ని సంప్రదించాల్సిన అవసరం ఉంది. దానివల్ల మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంది.